ఎన్నికలు అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేవి రాజకీయ పార్టీలు ఇచ్చే ఉచిత హామీలు. ఎన్నికల్లో విజయం కోసం రాజకీయ పార్టీలు ఉచితాలకు పెద్దపీట వేస్తుండడంపై ఇటీవలి కాలంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎన్నికల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకు రాజకీయ పార్టీలు పోటాపోటీగా ఉచిత హామీలు ప్రకటిస్తుంటాయి. ఓట్ల కోసం పార్టీలు ఉచితాలు ప్రకటించడం వల్ల రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థపై పడే ప్రభావం గురించి ఇప్పుడు సరికొత్త విషయం వెలుగులోకి వచ్చింది.
ఎన్నికలు అనగానే మనకు వెంటనే రాజకీయ పార్టీలు ఓటర్లకు ఇచ్చే ఉచిత హామీలే గుర్తుకొస్తున్నాయి. అంతలా ఎన్నికల్లో ఉచితాల ప్రభావం పెరిగింది. ఏ రాజకీయ పార్టీ అయినా సరే తమను ఎన్నికల్లో గెలిపిస్తే తాము ఇచ్చిన హామీలను అమలు చేస్తామని చెప్పడం సర్వసాధారణమైంది. ఎన్నికల వేళ రాజకీయ పార్టీలు ఆయా వర్గాల ఓటర్లకు ఉచిత హామీలు ఇస్తుంటాయి. ముఖ్యంగా మహిళల కోసం అనేక పథకాలను తీసుకొస్తున్నాయి. గత కొన్నేళ్లుగా ఎన్నికల్లో మహిళల మద్దతు కోసం రాజకీయ పార్టీలు ప్రత్యేక ఫోకస్ పెడుతున్నాయి. అందులో భాగంగానే వివిధ పేర్లతో మహిళల కోసం సరికొత్త ఉచిత పథకాలు తీసుకువస్తున్నాయి. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు మహిళలకు ఉచిత హామీలు ప్రకటించడం ఇటీవలి కాలంలో సర్వసాధారణమైంది. మహిళలకు నేరుగా ఆర్థిక సాయాన్ని అందజేసేందుకు ఉద్దేశించిన నగదు బదిలీ పథకాలను పోటాపోటీగా ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే దేశంలోని చాలా రాష్ట్రాల్లో వివిధ పేర్లతో ఈ తరహా పథకాలు అమలవుతున్నాయి. ఇలా రాజకీయ పార్టీలు ఉచిత హామీలు ఇవ్వడం, వాటిని అమలు చేయడం ద్వారా ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుందని ప్రభుత్వ రంగ bank State Bank of India కీలక నివేదికను విడుదల చేసింది. మహిళల సంక్షేమం పేరుతో వివిధ రాష్ట్రాలు అమలు చేస్తున్న నగదు బదిలీ పథకాల ప్రభావం ఆయా రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలను దెబ్బతీస్తుందని ఎస్బీఐ నివేదిక హెచ్చరించింది. కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు మహిళల ఓట్ల కోసమే రాజకీయ పార్టీలు ఈ తరహా పథకాలను ప్రకటిస్తున్నాయని ఎస్బీఐ నివేదికలో అభిప్రాయపడింది. మహిళల కోసం తీసుకువస్తున్న నగదు బదిలీ పథకాల వ్యయం దేశంలోని ఎనిమిది రాష్ట్రాల్లో దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లను దాటిందని ఎస్బీఐ నివేదిక తెలిపింది. ఆయా రాష్ట్రాలు ఆర్జిస్తున్న వార్షిక ఆదాయంలో ఈ పథకాల వ్యయం దాదాపు మూడు నుంచి పదకొండు శాతానికి సమానంగా ఉందని తాజా నివేదిక వెల్లడించింది.
మహిళల సంక్షేమానికి ఉద్దేశించిన నగదు బదిలీ పథకాలకు నిధులను కేటాయించగల సామర్థ్యం దేశంలోని కొన్ని రాష్ట్రాలకు మాత్రమే ఉంది. అలాంటి రాష్ట్రాలు మాత్రమే ఆర్థిక సవాళ్లను ఎదుర్కోవడం లేదు. మహిళలకు ఉచిత బదిలీ చేసే సామర్థ్యం ఉన్న రాష్ట్రాల్లో ఒడిశా ఒకటి. ఒడిశా రాష్ట్రానికి పన్నేతర ఆదాయాలు గణనీయంగా వస్తున్నాయి. దీంతో అది నగదు బదిలీ పథకం కోసం కొత్తగా అప్పులు చేయడం లేదని ఎస్బీఐ నివేదిక వెల్లడించింది. మహిళల కోసం అమలు చేస్తున్న నగదు బదిలీ పథకాల వ్యయాలను పూడ్చుకునేందుకు ఒడిశా పన్నేతర ఆదాయాలను పెంచుకుని అప్పులను తగ్గించుకుందని ఎస్బీఐ నివేదికలో ప్రస్తావించింది. ఈ విధంగా ప్రణాళిక రచించుకుని ఇతరత్రా రాష్ట్రాలు ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నాయని ఎస్బీఐ నివేదిక వెల్లడించింది. మహిళల కోసం నగదు బదిలీ పథకాలను అమలు చేస్తున్న రాష్ట్రాల్లో కర్ణాటక ఒకటి. కర్ణాటకలో గృహలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి కుటుంబం నుంచి ఒక మహిళకు నెలకు రెండు వేల రూపాయలు అందిస్తారు. ఇందుకోసం ఒక ఏడాదికి ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనిమిది కోట్లు కేటాయించారు. ఈ మొత్తం కర్ణాటక రెవెన్యూ రాబడుల్లో అది పదకొండు శాతానికి సమానం. ఇక పశ్చిమ బెంగాల్లో లక్ష్మీర్ భండార్ పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల మహిళలకు వెయ్యి రూపాయల చొప్పున వన్ టైం గ్రాంటుగా అందిస్తారు. ఇందుకోసం ఏటా పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు వెచ్చిస్తోంది ప్రభుత్వం. ఈ మొత్తం బెంగాల్ రాష్ట్ర రెవెన్యూ రాబడిలో ఆరు శాతానికి సమానం. మహిళా సమ్మాన్ యోజన పథకం ద్వారా వయోజన మహిళలకు ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున అందిస్తామని ఢిల్లీలోని ఆ ప్రభుత్వం అంటోంది. ఇందుకోసం ఏటా రెండు వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది ఢిల్లీ వార్షిక రెవెన్యూ రాబడిలో మూడు శాతానికి సమానం. దేశంలోని పలు రాష్ట్రాల్లో మహిళల కోసం నగదు బదిలీ పథకాలు అమలవుతున్నాయి. అయితే ఈ తరహా పథకాలకు ప్రజాదరణ పెరుగుతుండటంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దిశగా ఆలోచనలు చేస్తున్నట్లు ఎస్బీఐ నివేదిక తెలిపింది. మహిళల కోసం నగదు బదిలీ పథకాలను ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోందని నివేదిక పేర్కొంది. ఈ నేపథ్యంలో మహిళల కోసం కేంద్ర రాష్ట్రాలు వేరువేరుగా కాకుండా జాతీయ స్థాయిలో సార్వత్రిక నగదు బదిలీ పథకాన్ని అమలు చేస్తే బాగుంటుందని ఎస్బీఐ అభిప్రాయపడింది. జాతీయ స్థాయిలో రూపకల్పన చేసే పథకాల అమలు కోసం రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం సరిసమానంగా గ్రాంట్లను విడుదల చేస్తే బాగుంటుందని తెలిపింది. మొత్తానికి మహిళలకు ఇచ్చే ఉచిత హామీలు, నగదు బదిలీ పథకాలతో రాష్ట్రాలపై ఆర్థిక భారం పడుతున్నప్పటికీ రాష్ట్రాలు వాటిని తీసుకొచ్చేందుకు మొగ్గు చూపుతున్నాయి. అయితే అదే స్థాయిలో రాష్ట్రాలు ఆదాయాలను పెంచుకోవాల్సి ఉంటుంది. కానీ అప్పటికే అప్పుల్లో కొట్టుమిట్టాడుతున్న రాష్ట్రాలు మాత్రం నగదు బదిలీ పథకం అమలు చేయడానికి తీవ్ర ఇబ్బందులు పడక తప్పదు.
మహిళల కోసం తీసుకొచ్చిన నగదు బదిలీ పథకాల అమలు వల్ల రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతోందని ఎస్బీఐ నివేదిక తెలిపింది. ఈ తరహా పథకాలు దేశంలోని ఆర్థిక వ్యవస్థకు దెబ్బ అని ఎస్బీఐ నివేదిక వెల్లడించింది.